పదిహేను రోజులు ఇప్పుడు ఇంతకుముందు సంవత్సరం నుంచి అట్నే చెప్పి చెప్పి తీసుకొచ్చింది. అప్పుడు చెప్పంగా చెప్పంగా ఒకసారి రెండు సార్లు వచ్చి బాగా చేశారు. వాళ్ళు ఒక పదిహేను రోజులు వచ్చినాక అతను రావట్లేగా, మళ్ళీ పదిహేను రోజుల నుంచి రావట్లే. గిన్ని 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 చెప్పుకోవాల్సి వస్తుంది. వాళ్ళు రానియటంలే, వాళ్ళు కాబట్టి రానియటం లేదు.
ఎన్ని బజార్లు తిరగాలి మేము నీళ్ళకి? నీళ్ళు లేక అల్లాడిపోతారు పిల్లలు, తల్లులు.
పంపు బిల్లులు పంపు బిల్లులు కట్టుకుంటా మేము ఇల్లు ఇల్లు తిరగటం ఏంటి?
నీళ్లు కంపు వాసన అవి తాగేటట్టుగా కూడా లేవు. నీ వాసన నీళ్లు కాకుండా వాటిలలో ఇక కూడా వేయటంలే.
మాకు మంచి నీళ్లు రాపోతే మాకు ఎవరు మంచి సాయం చేస్తే
పంపు పన్ను కట్టను తప్పటల్లా.
ఆగం
వాళ్ళనే మేము గుర్తుంచుకుంటాం సార్, అంతే ఇక. మాకు మాకు ఇరవై పోతే మేము అసలు ఆలోచించాం.
పిలుస్తుంటే అసలు పలకకుండా వెళ్ళిపోతుండ అబ్బాయి. మరి ఏం చేయ ఎవరు చెప్ప
బిందెలలో సుక్క నీళ్ళు లేవు, బాయిలలో నీళ్ళు ఎండిపోయినాయి. మేము ఎక్కడ బతకాలి? మేము ఏం తాగాలి? మేము ఎక్కడ ఉండాలి? ఎన్ని బజార్లు తిరగాలి మేము నీళ్ళకి? పిల్లల పంపులు ఉండాలి రానిట్లేదు. మరి బజార్లలో నీళ్ళు లేవు, మేమేం తాగాలి?
చెప్పు నువ్వు కూడా మాట్లాడు.
మేము ఎట్లా బతకాలి? మరి నా నాయకులు పట్టించుకోవట్లే మమ్మల్ని. ఒక్క నాయకుడు కూడా బజార్కి వచ్చి చూస్తలే.
ఏ బజారు లేదు, ఈ బజార్నే మరి నీళ్ళ బాధ ఎక్కడ లేదు.
ఆ ఇల్లు ఏం తాగుతుర్రా, ఏముంటున్నా అని కూడా చూస్తానికి రావట్లే.
మా బజార్ ఎవరు కౌన్సిలరు?
వాళ్ళు నీళ్లు పుల్లుకున్నాయి, మాకు నీళ్లు లేవు, బావిలో కూడా నీళ్లు రావట్లే.
ఈ బజార్లో మాకు ఈ వార్డు కౌన్సిలర్ ఎవరు?
మేము ఎట్లా తాగాలి?
అమ్మాయి లేడు బజారు.
ఎంత మంది ఎన్ని బిందెలు పట్టుకొని తిరగాలి మేము?
అమ్మలేడు, అయ్యలేడు.
ఎన్ని బజార్లు తిరగాలి?
మా లైన్ అయితే నెల రోజులు అయిందండి రాక పంపులు.
మాకేమన్నా సరదా ఊరికే చెప్పటం?
నెల రోజులు అయితే ఎవరికి చెప్పినా
డౌన్ లో ఉన్న పంపు కూడా
వస్తాంటే
వాళ్ళకి చెప్పిండు అని చెప్పి
రావట్లేదు, డౌన్ లోనే
నీళ్ళు వస్తాంటే మేము
అంటున్నారు,
ఉంది.
తిరిగి పిచ్చోళ్ళం ఆడటానికి.
ఎవ్వరు రావట్లేదు. దానికి పంపుకు ఆ టైమింగ్ ఉండదు, ఏముండదు, ఎప్పుడు పడితే అప్పుడే ఇస్తారు ఆ పంపు కూడా.
ఎండాకాలం మంచి ఎండలు, మే నెలలు మేము నీళ్లు గడిగింది గడిగింది తాగుతాం. బోలేకపోయినా నీళ్లు తాగేది బతుకుతాం. ఆ నీళ్ళు లేకపోతే ఎట్లా బతికేది మంచి?
అంటే నువ్వు చెప్పు.
ఆ బజార్లలో తిరిగాలా
ఏం కూడా చెబుతారా? మంచిళ్ళు రాక ఎన్ని రోజులు అవుతుందో? సంవత్సరం అవుతుంది, సంవత్సరం
నెల సంవత్సరం
కరెక్ట్ సంవత్సరం చెప్పంగా చెప్పంగా ఒక పదిహేను రోజులు వదిలేరమ్మా, మళ్ళీ అప్పుడు
అవుతుంది. అవును, సంవత్సరం అవుతుంది మా పంపు రాక.
చెప్పు.
అరగనే అయింది, మళ్ళీ ఇరవై రోజుల నుంచి అదే గోల.
సంవత్సరం అవుతుంది పంపు రాక మాకైతే.
ఆ వచ్చిన వాళ్ళు గునుగుతాను.
ఆ, ఎవరింటికన్నా పోతే వాళ్ళు గుర్తింపు పెడుతున్నారు.
మళ్ళీ ఆ బిల్లులు కట్టను చెప్పటం లేదు.
వాళ్ళ కూడా రావద్దు పంపులు.
ఆ, సంవత్సరం అవుతుంది.
అదే ఏ ఇసుకొస్తుంది.
ట్యాంకర్ కూడా పంపిస్తున్నారు.
ట్యాంకర్ అయినా వచ్చేది, ఇప్పుడు ట్యాంకర్ కూడా బంద్ అయిపోయింది.
ఇంత ట్యాంకర్ కూడా పంపించట్లేదు.
కాంగ్రెస్ అని కాదు, టీఆర్ఎస్ అని కాంగ్రెస్ కాదు, మాకు నీళ్ళు
అవన్నీ లేదు,
మాకు
మంచి నీళ్ళు
నీళ్లు కావాలి.
మంచి నీళ్ళు కావాలి, వాళ్ళని కాదు వీళ్ళని
నాయకులు ఏ నాయకులైనా మాకు
ట్యాంకర్ కూడా రావట్లేదు అసలు మాకు.
కాదు.
టీఆర్ఎస్ కాంగ్రెస్ అని కాదు, మాకు నీళ్ళు మంచి నీళ్ళు రావాలి ముందు మెయిన్గా.
ఏదో ఒకటి చేయాలి కదా.
మాకు నీళ్లు పంపించాలి నాయకులు. నాయకులు అనేది పట్టించుకోవాలి, జనాన్ని పట్టించుకోవాలి.
మీరు కనుక ఈ రెండు రోజులలో స్పందించకపోతే మటుకి మేము మటుకి మున్సిపాలిటీ ఆఫీసు బిందెలు పట్టుకొని వెళ్ళి కూర్చుంటాం నిరసనగా.
జనం చచ్చిపోతుంటే నాయకులు సంతోషమా?
కూడా లేదు. డబ్బా పదిహేను రూపాయలు అంట మినరల్ వాటర్.
నీళ్ళు రావట్లేదు.
రాకపోతే మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్తాము.
నీళ్లు రావాలి మాకు.
బావిలో లేవు, మంచి నీళ్ళు లేవు, రెండు లేవు.
ఈ రెండు రోజులు చూద్దాం, రెండు రోజులు మున్సిపాలిటీ ఆఫీసు బిందెలు పట్టుకొని వెళ్ళి ఆడ ధర్నా చేద్దాం.
మాట్లాడు.
తర్వాత.
తర్వాత.